టూరు మండలం కృష్ణా జిల్లా నేను మా అమ్మ నాన్న చిన్నప్పుడే విడిపోయారు మా అమ్మ చిన్నప్పటి నుంచి మాకు కష్టపడి చాలా చాలా కష్టపడి మామూలు ఇంటర్ వరకు చదివించింది నాకు ఇంటర్ తాత నైన్టీన్ ఇయర్స్ తాత పెళ్ళి అయింది వన్ ఇయర్కే మా హస్బెండ్ అనేది చనిపోవడం జరిగింది అప్పటికే నాకు సిక్స్ ఇయర్ సిక్స్ మంత్స్ ఓల్డ్ సన్ను అప్పుడు మమ్మకి ఇంకా చాలా ఇబ్బంది అయింది నన్నుతో నాతో పాటు నా కొడుకొని చూసుకుంటాకి చాలా కష్టపడింది తర్వాత మా ఓడు అదే మా బాబు త్రీ ఇయర్స్ రాగానే నేను జాబ్ కోసం సర్చ్ చేస్తుంటే నాకు ఎక్కడ జాబ్ అనేది దొరకడం కష్టంగా ఉంది అప్పుడు పీఫోర్ అనేది నన్ను ఐడెంటిఫై చేసి హెచ్సిఎల్ నన్ను అడాప్ట్ చేసుకున్నారు హెచ్సిఎల్ గారు అప్పుడు మమ్మల్ని ట్రైనింగ్ కన్నా టూ మంత్స్ జర్పించి వాళ్ళు బుక్స్తో సహా పెన్తో సహా వాళ్ళే మాకు సపోర్ట్ ఇచ్చి వాళ్ళే కమ్యూనిషన్ కమ్యూనికేషన్ స్కిల్స్ సాఫ్ట్ స్కిల్స్ సిస్టమ్ స్కిల్స్ డిసిషన్ మేకింగ్స్ టైం మేనేజ్మెంట్ అన్నీ నేర్పించి మళ్ళీ ఇంటర్ బేస్ మీదే నాకు జాబ్ కోసం మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఇబ్బంది లేకుండా మా ఊరు దగ్గరలోనే ఫిఫ్టీన్ కే శాలరీకి నాకు జాబ్ వచ్చేలాగా చేశారు ఈ పి పీ ఫోర్ వల్ల నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను నా లైఫ్ అనేది చాలా చేంజ్ అయ్యింది నేను నేను ఇట్లా ఇంకా ఇంప్రూవ్ అయ్యి నేను ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళి నాలాగా లాగా కష్టపడే ఆడపిల్లలకి అన్ఎంప్లాయీగా ఉన్న ఆడపిల్లలకి పది మందికి సహాయం చేసి వాళ్ళని కూడా నా స్థాయికి రావాలని కోరుకుంటున్నాను ఈ పీ ఫోర్ కార్యక్రమం స్టార్ట్ చేసిన సీఎం చంద్రబాబు గారికి థ్యాంక్ యూ సార్ అండ్ థ్యాంక్ యూ హెచ్సిఎల్

ఇందులో భాగంగా ఏంటనంటే మన మనం హెచ్ఎల్ ఫౌండేషన్ అనే కార్యక్రమాలన్నీ కూడా సామాజిక బాధ్యత కింద సోషల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా చేయడం జరుగుతుంది విజయవాడ గన్నవరం ఏరియాలో సో జిల్లా స్థాయి అధికారులు అదేవిధంగా మండల స్థాయి అధికారులు మమ్మల్ని హెచ్ఎల్ ఫౌండేషన్ ని మీట్ అయ్యి పీ ఫోర్ అనే ఒక గొప్ప కార్యక్రమం గురించి చెప్పడం జరిగింది సార్ అదే విధంగా మేము చేసే యాక్టివిటీస్ అన్ని కూడా సిఎస్ఆర్ షెడ్యూల్ సెవెన్ కింద ఉన్నటువంటి యాక్టివిటీస్ అన్ని కూడా మన పీ ఫోర్ లో ఉండడం వల్ల సో మా యాక్టివిటీస్ అన్నీ కూడా అలైన్ చేయడానికి చాలా ఈజీగా ఉంది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కొంత చేసే యాక్టివిటీస్ అన్ని కూడా సో ముఖ్యంగా పావని గురించి గారికి వస్తేవిడ వీరప్పనేని కూడా మన ఊరిలో ఉంటారు సో చిన్నప్పుడే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు విడిపోవడం జరిగింది అదేవిధంగా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆవిడ చిన్నప్పుడే వాళ్ళ భర్త చనిపోవడం జరిగింది అన్ఫార్చునేట్లీ బట్ షీ హ్యాస్ ఏ త్రీ ఇయర్స్ ఓల్డ్ చిల్డ్రన్ సార్ ఇంటర్మీడియట్ చదివి ఉంది అమ్మాయి సో ఏం చేయాలి అని అనుకున్నప్పుడు ఆవిడ కుటుంబరావు గారు సార్ చెప్పున్నారు చేపలు పట్టడం నేర్పించాలి మనకి అని సో ఏం కావాలనుకున్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అనేది ఐడెంటిఫై చేసాము జాబ్ చేయడానికి ఇంటర్మీడియట్ చదివింది కాబట్టి సో ముఖ్యంగా డిజిటల్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేస్తే మన ట్వంటీ ఫస్ట్ సెంచరీ కోర్ ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కోర్స్ అనేది ఒకటి ఉంది సార్ మనం ఉచిత ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది హెచ్ఎల్ ఫౌండేషన్ తరఫున అందులో ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చాం సార్ అదేవిధంగా ప్లేస్మెంట్ కూడా అసిస్టెన్స్ చేస్తున్నాం సార్ మన దగ్గర ఎవరైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్లేస్మెంట్స్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాము ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేసిన తర్వాత ఒక వన్ ఇయర్ వాళ్ళు ప్లేస్మెంట్లో ఉన్నారా వాళ్ళు మంచిగా జాబ్ చేయగలుగుతున్నారా అదేవిధంగా ఫర్దర్ స్కిల్స్ ఏమైనా కావాలా అనే కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది అదేవిధంగా ముఖ్యంగా సార్ ఈ పారి పి ఫోర్ అనే కార్యక్రమానికి రూపకల్పన చేసినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్ సో ఈ పి ఫోర్ అనే కార్యక్రమంలో సర్వే చేసి బాటమ్ ట్వంటీ పర్సెంట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది సో మేము సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు వీఆర్ ఫైండింగ్ ఏ ఛాలెంజ్ అనమాట ఎవరికి మనం నీడీ పీపుల్ ఎవరున్నారు మనం ఎవరికి సపోర్ట్ చేయాలి ముఖ్యంగా అఫ్లిఫ్ట్ చేయడానికి ఫ్యామిలీస్ అనేది సో పీపోర్ సర్వేలో భాగంగా ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో బాటమ్ ట్వంటీ పర్సెంట్ పీపుల్ ఐడెంటిఫై చేయడం వల్ల మేము ప్రభుత్వంతో కలిసి వాళ్ళ యొక్క ఎదుగుదలకు వాళ్ళ ఫ్యామిలీ ఇన్కమ్ పెంచడానికి అదేవిధంగా వాళ్ళ యొక్క స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచడానికి ఉపయోగపడుతుంది సో పావని గారి వాళ్ళ మదరు రెండు వందలు రెండు వందల యాభై రూపాయలకి దినసరి కూలీగా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు నౌ షీఈ్ ఏబుల్ టు ఎర్న్ వన్ పాయింట్ ఎయిట్ ఇన్ ఇయర్ సో ఒకటి ఒక లక్ష ఎనభై వేల రూపాయలు షీఈ్ యాడింగ్ టు ద ఫ్యామిలీ ఇన్కమ్ సో దిస్ విల్ బి ఏ గేమ్ చేంజర్ ఇన్ అవర్ స్టేట్ పీ ఫోర్ ప్రోగ్రామ్ అనేది సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం చేయడం జరుగుతుంది గన్నవరంలో మనం ఒక థౌజండ్ ఫ్యామిలీస్ ని దత్త తీసుకోవడం జరిగింది వీళ్ళందరి యొక్క హిఫ్ట్మెంట్ కోసం హెచ్ఎల్ ఫౌండేషన్ కృషి చేయడం జరుగుతుంది వీల్ ఆల్సో ఫర్దర్ అలైన్ అవర్ సిఎస్ఆర్ యాక్టివిటీస్ మోర్ ఇన్ టు పీ ఫోర్ ఇనిషియేటివ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ మీరు ఒక వెయ్యి కుటుంబాలు తీసుకున్నారు కదా రైట్ సార్ ఇప్పుడు ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ పాస్ అయ్యింది ఇంటర్ ఇంటర్ పాస్ అయ్యింది ఇంటర్మీడియట్ అయ్యింది ఇప్పుడు ఏ స్కిల్స్ నేర్పించారు అమ్మాయికి మీరు మేజర్ గా మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీ కోర్ ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కోర్స్ అనేది ఒకటి ఉంది సార్ అందులో ముఖ్యంగా ఏంటంటే డిజిటల్ స్కిల్స్ కంప్యూటర్ నాలెడ్జ్ అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా మాట్లాడాలి అదేవిధంగా ఇంటర్వ్యూ స్కిల్స్ అంటే ఇంటర్వ్యూలో ఎలా పెర్ఫామ్ చేయాలి వీటన్నిటితో పాటుగా లైఫ్ స్కిల్స్ సార్ సో లైఫ్ స్కిల్స్ ముఖ్యంగా మన జీవితంలో ఎలా ముందుకెళ్ళాలి ఏ విధంగా ఆలోచించాలి సో మన కుటుంబాన్ని మనతో పాటు ఎంతగా అభివృద్ధి చేయాలనే దాని మీద ఫోకస్ పెట్టి ఇవ్వడం జరిగింది ఈ లైఫ్ స్కిల్స్ అన్ని మీరే చేస్తున్నారా రైట్ సార్ మీ ఫౌండేషన్ ద్వారా హెచ్ఎల్ ఫౌండేషన్ ఓకే ఆర్ హ్యావింగ్ దట్ ఎకో సిస్టమ్ ఎస్ సార్ ఇప్పుడు నైపుణ్యం అని మేము ఒక పోర్టల్ పెడుతున్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేటరల్ ఎంట్రీ ఇచ్చి డిగ్రీ గానీ పిహెచ్డి కానీ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి స్కిల్ బట్టి అలాంటి దాన్ని ఏమన్నా మీరు ఇంటిగ్రేట్ చేయగలుతారా ఇలాంటి పిల్లలకి యంగ్స్టర్స్ కి అంటే ఏమంటున్నారంటే ఇప్పుడు కొంతమంది కార్పెంటర్ ఉంటారు బెస్ట్ కార్పెంటర్ ఇప్పుడు మామూలు కార్పెంటర్ కిందనే ఉన్నాడు ఆ క్వాలిఫికేషన్ తీసుకొని బేసిక్ ఎడ్యుకేషన్ ఉంటే దే విల్ ఎంటర్ హిమ్ ఇన్ బిఏ ఆర్ ఎంఏ ఆర్ దే కెన్ డూ పిహెచ్డి దట్ ఈస్ వేర్ స్కిల్ బేస్డ్ డిగ్రీస్ ఇంకా ఫ్యూచర్ అంతా కూడా అలాంటివి కూడా ఇప్పుడు నువ్వేంటమ్మా ఎన్రోల్ నేర్చుకున్నావు అమ్మా టూ మంత్స్ నేర్చుకున్నావు ఇంటర్మీడిట్ లో టూ మంత్స్ నేర్చుకున్నాం ఎన్ని గంటలు నేర్చుకున్నాం టైకి వచ్చి దగ్గర పెట్టుకోమా ఎక్కమ్మ దగ్గర పెట్టుకో అందరికి కూడా ఒక ఐడియా టు వరకు ట్రైనింగ్ సార్ వాళ్ళు అన్నీ డే సాఫ్ట్ స్కిల్స్ స్కిల్స్ సిస్టమ్ స్కిల్స్ అన్నీ సార్ మాకు టైం మేనేజ్మెంట్ కూడా ఉండేలాగా చేసుకునే వాళ్ళు ఎక్కడ చేసింది మీరు ట్రైనింగ్ ఇచ్చింది అక్కడ మీకు కృష్ణా లంక సార్ విజయవాడ విజయవాడ కృష్ణానగర్ లో ఇచ్చారు ఏ ఏజెన్సీ ఆర్గనైజేషన్ ఎవరిది డిఆర్ఎఫ్ సార్ డాక్టర్ రెడ్డి ఫౌండేషన్ ఎవరు డాక్టర్ రెడ్డి ఫౌండేషన్ ఓ వాళ్ళు చేశారు ఎంత ఛార్జ్ చేయగలిగారు రెండేళ్లకి సార్ వి వర్క్ ఆన్ ఏ ప్రాజెక్ట్ మోడ్ సార్ దట్ ఈస్ ఏ లాంగ్ టర్మ్ సో ఫస్ట్ వి సెలెక్ట్ దమ్ యాజ్ ఏ ఆర్ఎఫ్పి సో ఈచ్ క్యాండిడేట్ వుడ్ బి కాస్టింగ్ అరౌండ్ ఎస్ తర్వాత మీరు ఇచ్చారు ఇచ్చారు ఎక్కడ టెక్నో టాస్క్ అనే కంపెనీ ఉంది సార్ ఐడెంటిఫై చేసాం మన హెచ్ఆర్ ద్వారా సో ఎవరైతే స్కిల్స్ ఎలిజిబిలిటీ క్రైటీరియా బట్టి జాబుని బట్టి మనం మ్యాచ్ చేస్తాం ప్రొఫైల్ ప్రొఫైల్ మ్యాచ్ చేసినప్పుడు వాళ్ళు సెంటర్కి వచ్చి హెచ్ఆర్ అనే వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు సార్ ప్లేస్మెంట్ ప్రాసెస్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళని ఆఫర్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఓకే ఇప్పుడు ఏంటమ్మా నీ నమ్మకం వచ్చింది కదా ఇప్పుడు ఈ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మొత్తం ఈ యాక్టివిటీ అంతా ఎన్ని రోజులు అయింది టూ మంత్స్ ట్రైనింగ్ సార్ తర్వాత నేను జాబ్కి సెలెక్ట్ అయిపోయాను తర్వాత ట్రైనింగ్ కూడా సర్టిఫికేట్ అయ్యి ఇప్పుడు వన్ మంత్ అవుతుంది సార్ జాబ్ కి చేసుకొని ఓకే త్రీ మంత్స్ అన్నమాట మొత్తం ఈ త్రీ మంత్స్ కి బిఫోర్ నీకు వ్యత్యాసం ఏంటి అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్ మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబు ధైర్యంగా ఉండదు ధైర్యంగా ఉండదు ధైర్యంగా ఉండదు ధైర్యంగా నేను ఇప్పుడు హెల్ప్ ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఎడ్యుకేషన్కి పోయి లర్నింగ్ కొత్త విషయాలు నేర్చుకుని టెక్నాలజీలు కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతావా ఓకే ఆ మాట అందరికి చెప్పని ఎగ్జాంపుల్ని కోట్ చేస్తూ ఇలాంటి వాళ్ళు మీరు చూస్తున్నారు ఆ అమ్మాయికి ఈ సమయంలో కానీ ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము ఇంటి దగ్గర ఉండిపోవడం నిరాశ నిస్పృహల్లో ఉండేది మూడు నెలలకు మురుపు నిరాశలో నుంచి ఈరోజు ఒక నమ్మకానికి వచ్చింది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కువ ఉండే బంగారు కుటుంబాలు కానీ అదే మార్గంగా ఒక పక్కన మార్గదర్శకులు గుర్తుపెట్టుకోవాలి అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు చిన్న వయసులోనే విధి వక్రీకరించడం దురదృష్టం వెంటాడడం వాళ్ళ జీవితాలే నాశనం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఆ అమ్మాయి ఈజ్ ద బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ ఆల్ ఆఫ్ ఆఫర్ ఒకసారి ఇని మీరు ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మెసేజ్ ఏంటి అందరికీ చెప్పం నువ్వు అందరికీ ఒక నమ్మకం కల్పించే విధంగా నీది ఒక సక్సెస్ స్టోరీ నీ నుంచి ఏ విధంగా మిగిలిన యూత్కి నీళ్ళంటే పిల్లలందరికీ బాధల ఇప్పుడు అని బాధపడి పిచ్చి పిచ్చి డిసిషన్ వెయిట్ చేసి మంచి రోజుల కోసం వెయిట్ చేసి కష్టపడి మనం ఇంప్రూవ్ అవటమే బెస్ట్ థ్యాంక్ యూ మార్గదర్శి ఎస్సిఎల్ నుంచి ఫౌండేషన్ నుంచి శ్రీనివాస్ గారు పేరు శ్రీనివాస్ గారు చెప్తున్నారు ఆ అమ్మాయిని భవిష్యత్తులో మార్గదర్శిగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఒక హామీ ఇచ్చాడు ఆ దిశగా ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ ఆ నమ్మకం ఆ కాన్ఫిడెన్స్ కానీ అందరికీ వస్తే ఇది సాధ్యం మీరందరికి ఒక ఐడియా ఉండాలి ఎస్సిఎల్ ఆర్గనైజేషన్ కూడా ఒక ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ ఇది ఈరోజు టెక్నాలజీలో థర్డ్ ప్లేస్లో ఉంది శివనా శివనా శివనాడారు గారు స్థాపించారు నేను ఈ కంపెనీ తేవడానికి విజయవాడ గన్నవరం తేవడానికి చాలా ప్రయత్నం చేశాను ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఈ కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు ఐదు వేల మంది యువతకు ఉద్యోగాలు వచ్చాయి ఈ ఐదు వేల మందికి యువతకు ఉద్యోగాలు రావడమే కాకుండా ఈరోజు వాళ్ళు సామాజిక బాధ్యత కింద సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సిఎస్ఆర్ పెట్టుకొని పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఇప్పుడు రాబోయే రోజులు కూడా ఇంకా ఎక్స్పాన్షన్కి వెళ్తారు ఐఎమ్ టోటలీ కాన్ఫిడెంట్ ఇది ఐదు వేలు పదివేలు అవుతుంది పదివేల నుంచి ఇంకా పెంచుకుంటా పోయే అవకాశాలుంటాయి అదే కాని అమరావతి కంటిన్యూ అయి ఉంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయేవాళ్ళం అక్కడ ఆగింది మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది ప్రయాణం తప్పకుండా అన్ని విధాలా బాగు జరుగుతుందని చెప్పి కోరుకుంటూ ఇద్దరిని మార్గదర్శిని బంగారు కుటుంబాన్ని ఇద్దరిని అభినందిస్తున్న ఇద్దరు కలిసి పనిచేస్తేనే సక్సెస్ అవుతుంది గట్టిగా చప్పట్లు కొట్టి కూడా మరొక మరొక బంగారు కుటుంబం నుంచి మహిళ మాట్లాడతారు